శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పంచమహాపురుష యోగంలో భాగంగా పంచమహాపురుష యోగము అనగానే మనకు కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, అలాగే ఈ యొక్క గురువు కానీ వాటి యొక్క ఒకటవ, నాలుగవ, ఏడవ, పదవ స్థానంలో ఉంటే వాటిని పంచమహాపురుష యోగాలు అంటారు. ఉదాహరణకు పోయిన నెల మనం అందరం కూడా మాలవ్య యోగం గురించి కానీ, రుచక యోగం గురించి కానీ ప్రస్తావన చేసున్నాం. ఈ యొక్క రుచక యోగం అంటే కుజుడు స్వక్షేత్రంలో ఉండడం, మాలవ్య యోగం అంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం. అయితే ఈ గమనం అనేటువంటిది మారుతుంది. మారినప్పటికీ ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. అయితే చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే ఈ పంచమహాపురుష యోగంలో భాగంగా విశేషంగా మనకు మన రాశి వారికి ఏమైనా లాభిస్తుందా? ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్న వారికే మాలవ్య యోగం ఉంటుందా అంటే అలా కాదు. లగ్నం ఇదే అయిన వారికి కూడా, అలాగే వారి రాశి కనుక తులారాశి అయిన వారికి, వృశ్చిక రాశి అయిన వారికి, ఇక్కడ చూడండి బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈ బుధాదిత్యం ఉన్న వారికి ఇలా విశేషంగా మనం ఈ యొక్క యోగములు అనేటువంటివి ఆపాదించబడతాయి. దాన్ని బట్టి విశేషంగా కష్టపడతారు, కష్టపడడానికి మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. తులారాశి వారికి సంబంధించి విశేషంగా ఈ యొక్క పంచమహాపురుష యోగాల్లో భాగంగా ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా అన్ని రాశుల్లో కూడా నిజం చెప్పాలంటే తులారాశి వారికి ఈ మాలవ్య యోగం యోగిస్తుంది. అంటే శుక్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శని గ్రహాలు ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో సంచారం చేస్తే అది యోగం. అలా యోగంలో భాగంగా శుక్రుడు స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి తులారాశి వారికి మాలవ్య యోగం అనేటువంటిది లాభిస్తుంది. అలాగే కుజుడు స్వక్షేత్రంలో ఉంటే అది రుచక యోగం, అది వృశ్చిక రాశి వారికి. అలా ఈ రాశి వారికైనా అండి అంటే లగ్నం మీది తులాలగ్నం అయినా ఖచ్చితంగా యోగం అనేటువంటిది మీకు ఆపాదించబడుతుంది. దానివల్ల ఏమవుతుంది అని అంటే వైవాహిక జీవితంలో ఎన్ని ఒడదొడుకులు ఉన్నా సరే సక్రమంగా ముందుకు వెళ్తుంది. సంపద విషయంలో మంచి సంపాదన, సత్సంపాదన ఉంటుంది. విపరీతమైనటువంటి పని ఉంటుంది, పనికి తగ్గ ప్రతిఫలము ఉంటుంది. ఎవరైనా సరే మీరు ఒకరికి ఇచ్చే పరిస్థితుల్లో తప్ప ఒకరి దగ్గర నుంచి తీసుకునే పరిస్థితుల్లో ఉండరు. ఇవన్నీ కూడా ఏంటంటే తులారాశికి సంబంధించి విశేషంగా ఈ యొక్క ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి సూర్యుడు, బుధుడు, కుజుడు ఈ గ్రహ సంచారాలు ఎనిమిది తొమ్మిది తారీఖుల తర్వాతకి సూర్యుడు, కుజుడు కూడా ధనుస్సులోకి వచ్చేస్తారు. అప్పటి వరకు భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, భూమి కొనాలన్నా అమ్మాలన్నా, ఇల్లు కొనాలన్నా అమ్మాలన్నా ఆ టైం లోపే డిసిషన్ తీసుకోండి. అప్పులు ఏమన్నా తీర్చాలన్నా అప్పుడే తీర్చుకోండి. ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కేతువు మీకు మంచి లోన్స్ అరేంజ్ అవ్వడము, లోన్స్ రీపేమెంట్ చేయడం కూడా చేస్తూ ఉంటాడు. శుక్రుడు ఎప్పుడైతే ఈ యొక్క లగ్నాత్ ఉండి నవమ స్థానంలో ఉన్నటువంటి వాడు అష్టమ స్థానానికి సంచారం చేయడం, నవమ స్థానానికి సంచారం చేయడం, దశమంలో ఉన్నటువంటి గురువు నవమంలో సంచారం చేయడం వలన విశేషంగా నవమ స్థానంలో గురువు దూర ప్రాంతాలకు ప్రయాణం చేయిస్తాడు. మంచి ప్రొడక్టివిటీతో కూడినటువంటి ప్రయాణాన్ని చేస్తారు. అంటే సాధారణంగా అందరూ ప్రయాణం చేస్తారు, కానీ వీళ్ళు ఏంటంటే ప్రయాణం చేస్తూ అక్కడ ఏదైనా ఒకటి లాభం పొందడము, అక్కడ ఏదైనా పని చేయడము, ఏదైనా మంచి విశేషమైన పూజాది క్రతువులు చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే తులారాశి వారికి సంబంధించి పంచమ స్థానం నందు రాహుగ్రహ సంచారము, విపరీతమైనటువంటి మిస్ రిలేటెడ్ మిస్ రిలేషన్స్కి వెళ్ళడము, ఆ ఏవైనా సరే అవసరం లేనటువంటి వారితోని ఫ్రెండ్షిప్లు, స్నేహాలు, రిలేషన్షిప్కి వెళ్ళడం లాంటివి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారం చేసినప్పుడు సిక్స్త్ హౌస్ ఎప్పుడు కూడా ఏంటంటే విశేషంగా మీకు డిసిప్లిన్ ఇండిసిప్లిన్గా మార్చడం, బద్ధకం పెరగడము, అనుకున్న పనులు అనుకున్న సమయానికంటే కాస్త లేట్గానే ప్రారంభించడం, సక్సెస్ఫుల్గా చేస్తారు కానీ అరే ఇతను ఎప్పుడూ లేట్గానే వస్తాడు, ఇక ఈ మనిషి తొందరగా రాడు అనేటువంటి భావజాలంలో ఎక్కువగా జనాలు ఉంటూ ఉంటారు. ఓవరాల్గా ఈ తులారాశి వారికి బాగుంది, చాలా బాగుందని చెప్పలేం, కానీ గత నెలతో పోలిస్తే బాగుంటుంది. పదిహేనవ తారీఖు తర్వాత ఎలా ఉంటుంది అనేది వచ్చే ఎపిసోడ్లో మనం డీటెయిల్గా తెలుసుకుందాము. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మాత్రం మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకాన్ని గురించి కావాలనుకున్న వాళ్ళకి అరవై డెబ్బై పేజీలు, పదహారు భావచక్రములు, దాంట్లో మీకు ఏ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి డేటా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఎన్ని యోగాలు ఉన్నాయి, మీకు ఎన్ని పంచమహాపురుష యోగాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా విశేషంగా మీకు దశాంతర్దశ, విదశలు, నవాంశ, అష్టక వర్గ ఇవన్నీ కూడా డాటా ఇస్తాం మీకు. వీటికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా two thousand twenty five rupees charge చేస్తారు. ఎందుకు అంటే మాకు ఎఫర్ట్ పెట్టడం నాలుగైదు గంటల సమయం పడుతుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. కేవలం పేరు చెప్తా డబ్బులు ఇస్తా అంటే కూడా నేను చెప్పను. నాకు కేవలం పేరు చెప్పి డబ్బులు తీసుకొని చేసేటువంటి వాడిని కూడా కాదు. ఖచ్చితంగా నాకు పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉండాలి. ఉంటేనే ఆ తీసుకున్న డబ్బుకు సమాధానం చెప్పడం కూడా జరుగుతుంది. ఇక అందరూ ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం ఈ రాశికి సంబంధించి గోచారంలో భాగంగా తెలుసుకున్నాం. అవే కాకుండా అసలు రెమెడీస్ తీసుకోవాలి అని అంటే నవగ్రహాలకి సంబంధించి సోమవారం నుండి లేదా ఆదివారం నుండి శనివారం వరకు కూడా, ఆదివారం నాడైతే పిరికెడు గోధుమలు అవి ఒక ఆకు డొప్పలో వేసి ఒక దీపం ఆ డొప్పలలో ఆ దీపం మీద పెట్టేసి, దీపాన్ని అక్కడ పెట్టేసి మట్టి డొప్పలో నవగ్రహాల చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి. ఎందుకు అనంటే రాహుకేతువులకు సంబంధించి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాహుకేతువులు ఎప్పుడు కూడా అపసవ్య దిశలోనే ప్రదక్షిణ చేస్తారు. అందుకే ఈ యొక్క రాహుకేతువుల మంత్రం చెప్పినప్పుడు కూడా ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రఛత్ర ధ్వజరథ పతాకాభిశోభితం మేరుం అప్రదక్షిణీ కుర్వానాం అని అంటాం. అంటే అన్ని గ్రహాలు కూడా ప్రదక్షిణంగా చేస్తే వీళ్ళు అప్రదక్షిణంగా చేస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఇది ఆదివారం నాడైతే గోధుమలు ఒక ఆకుడొప్పలో వేసి సూర్యుడి దగ్గర పెట్టేసేయండి. సోమవారం నాడైతే ఒక పిరికెడు వడ్లు ఆకుడొప్పలో వేసి దానిపై దీపం పెట్టి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు కూడా. ఈ ఏ మంత్రం చదవాలనేది వీడియో ఎండింగ్లో చెప్తా. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు దయచేసి చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళని ఈ ఛానల్ వాళ్ళు ఇంకా పిలుచుకొచ్చి ఇంకా మంచి విషయాలు చెప్తూ ఉంటారు. దానివల్ల మాకు కొంచెం మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు షేర్ చేయండి ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటే కూడా. అలా ప్రదక్షిణాలు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయండి. అలాగే మంగళవారం నాడు వచ్చేసి కందులు లేదా కందిపప్పు ఆకుడొప్పలో మాత్రమే, పేపర్లో డిస్పోజల్ కప్పులు వద్దు, ఆకుడొప్పలో వేసి దాని లోపల దీపం, ఒక మట్టి చిప్పలో దీపం. ఇవాళ రేపు నెయ్యి వేసి మట్టి చిప్పలో దీపాలు సిద్ధంగా వస్తున్నాయి, అవి తీసుకొచ్చి పెట్టినా పర్వాలేదు. అలాగే బుధవారం నాడు ఈ యొక్క పిరికెడు పెసళ్ళు, దానిపై దీపం, ప్రదక్షిణాలు కామన్, బుధుడి దగ్గర నుంచే ప్రారంభించండి. గురువారం నాడు ఈ యొక్క బృహస్పతి దగ్గర పిరికెడు శనగలు ఆకుడొప్పలో వేసి ప్రదక్షిణాలు కామన్. అలాగే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర పిరికెడు బొబ్బెర్లు వేసి ఆకుడొప్పలో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు కామన్, ఇరవై ఒకటి ప్లస్ ఆరు. శనివారం నాడు శనిగ్రహం దగ్గర పిరికెడు నల్ల నువ్వులు, నువ్వుల నూనె వేసి దీపం పెట్టి నువ్వుల నూనెతోని, అది అన్ని రోజులు నెయ్యి వేసినా ఆ రోజు మాత్రం నూనె వేసి ప్రదక్షిణాలు కామన్, ఇరవై ఒకటి ప్రదక్షిణలు, ఆరు అప్రదక్షిణ పూర్వకంగా చేయండి. ఇక రాహుకేతుల విషయానికి వస్తే మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు, మంగళవారం నాడు చేయండి వీలైతే ఇంకా మంచిది. కుజుడితో పాటు రాహుకేతులకు కూడా చేయండి. మరి రాహుకు నల్ల మినుములు పెట్టండి, ఆకుడొప్పలో దీపం పెట్టండి. అలాగే కేతువుకు వచ్చేసి నల్ల ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి. ఇలా ఈ నవగ్రహాలకి సంబంధించి మంత్రం కూడా చదవండి. అయితే ఈ మంత్రం చదివేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో మాట్లాడొద్దు. ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు కూడా ఇంటి దగ్గర నుంచి మీకు ఎంత కావాలో అంతే తెచ్చుకొని అక్కడితో క్లోజ్. అగ్గిపెట్టె కూడా తీసుకెళ్ళొద్దు, అక్కడితో వెలిగించేసి అక్కడెక్కడైనా దాచిపెట్టుకోండి అగ్గిపెట్టని. కాకపోతే కానీ ఆకుడొప్ప ఓ నాలుగు తెచ్చుకుంటాను, మిగిలిన ఇంటికి తీసుకుపోతా, మినుములు ఇంకొన్ని తీసుకొని అక్కడ ఇంటికి తీసుకెళ్తా. ఒక్కసారి నవగ్రహాల దేవాలయాల్లోకి అడుగుపెట్టిన ఏ పదార్థం మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదు. కాబట్టి విశేషంగా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
మళ్ళీ చెబుతున్నానండి అందరికీ, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రాన్ని ప్రదక్షిణ చేస్తూ మనసులో అనుకుంటూ ఉండండి. ఎవరితో మాట్లాడొద్దు, ఫోన్లు కాసేపు సైలెంట్లో పెట్టేసుకున్న టైంలో. అలాగే ఈ ప్రదక్షిణ చేసిన తర్వాతకి రోజు కూడా ఇంట్లో ఏదన్నా అనుష్ఠానం చేసుకోవాలనుకుంటున్నామండి అంటే సింపుల్ అమ్మ. ఆడవాళ్ళందరూ సంవత్సర కాలంలో ఒక సంవత్సరం అంతా పూర్తయ్యేసరికి పదివేల సార్లు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని కూర్చొని చాంట్ చేయండి. అయిపోయిన తర్వాతకి లలితా దేవతా సమర్పయామి అని చెప్పి అలా జపం చేసిన నీళ్ళు పక్కన పోసేసుకొని ఆ అమ్మవారికి సమర్పించింది తీర్థంగా తీసుకోండి, చాలు. అమ్మవారి జపతీర్థం మీరు తాగినట్టే. మగవాళ్ళైతే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని విశేషంగా నిత్యం పొద్దున కానీ సాయంత్రం కానీ ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే కాస్త శౌచం లేకుండా, అంటే వాష్రూమ్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్తే కనుక అవి లేకుండా విశేషంగా మీరంతా శుభ్రం చేసుకొని ఒక చిన్న కర్చీఫ్ వేసుకొని ఆఫీస్లో అయినా సరే కూర్చొని ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రోజు చదవండి. దాని వలన విశేషమైన ఆరా పెరుగుతుంది. నెగిటివిటీ చేసేటువంటి వాళ్ళందరి గురించి కూడా మీకు ఈజీగా కనిపిస్తుంది. ఇవాళ రేపు వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలకు సంబంధించి వివాహం కాని వాళ్ళు విశేషంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరికైతే సంతానం కావట్లేదో, ఎవరికైనా సరే వివాహం కావట్లేదో వారి కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు కన్యాపాశుపతం అబ్బాయిలకి, వరపాశుపతం అమ్మాయిలకు, సంతాన పాశుపతం ఎవరైనా వివ సంతానం కోసం చూస్తున్న వాళ్ళకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పూజాది క్రతువులో పాల్గొనాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ పూజకు సంబంధించి విశేషంగా ఎవరి హోమగుండం వారికి, ఎవరి శివలింగం వారికి అభిషేకానికి సరిపడ సామాగ్రి, అర్చకులు అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము. దానికి కాను అయ్యేటువంటి రుసుము వాటికి సంబంధించి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.